అందరికీ నమస్కారం, welcome to Manam T V. నేను మీ పవన్ బెజవాడ. మొత్తానికి బాయ్యా సన్నీ యాదవ్ రెవెన్యూ పైన పెద్ద రచ్చే జరుగుతుంది. ఎందుకంటే తను బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయడం ద్వారా ముప్పై కోట్లు దండుకున్నాడు. ముప్పై కోట్లు దండుకోవడంతో పాటు ఎనిమిది కోట్లు పెట్టి ఒక లగ్జరియస్ హౌస్ని నిర్మించుకున్నాడు. దాంతోపాటు నాలుగు స్పోర్ట్స్ బైక్లు, రెండు కియా కార్లు. ఏ విధంగా ఆయన ఆదాయం పైన పెద్ద రచ్చే జరుగుతుంది. ఈ నేపథ్యంలో బాయ్యా సన్నీ యాదవ్ తనకు వచ్చిన యూట్యూబ్ రెవెన్యూ గురించి దానికి సంబంధించిన ఒక చిన్న ఫోన్ వీడియోని ఏదైతే ఉందో దాన్ని తన ఇన్స్టాగ్రామ్ స్టోరీగా పెట్టుకున్నాడు. దాంట్లో తనకు వచ్చే రెవెన్యూ యూట్యూబ్ పరంగా ఇంత రాబోతుంది, నాకు ఇంత వస్తుందని చెప్పేసి కొంత వివరణ ఇచ్చే ప్రయత్నం చేశాడు. ఒకసారి ఆ వీడియో చూద్దాం మనం, దాని తర్వాత దానిపై విశ్లేషణ తీసుకుందాం. ఎస్, బాయ్యా సన్నీ యాదవ్ యూట్యూబ్ ఛానల్ నలభై ఏడు లక్షల అరవై నాలుగు వేల పంతొమ్మిది మంది views, twenty seven point one lakh, watch time forty three point three K, subscribers plus three six eight, estimated revenue one fifty two point three six. ఇది note this point, one fifty two point three six. Yes, చూస్తున్నాం కదా, తన last twenty eight days estimated revenue one fifty two point three six dollars. అంటే ఇండియా కరెన్సీలో ఒక్కసారి ఇప్పుడే చూద్దాం. ప్రస్తుతం డాలర్ రూపాయిలో చూసుకుంటే ఎయిటీ సెవెన్గా ఉంది. So one fifty two into eighty seven అక్షరాల పదమూడు వేల రెండు వందల ఇరవై నాలుగు రూపాయలు. దీంట్లో ట్యాక్స్ కటింగ్ కూడా ఉంటుంది. అయితే నెలకి పదమూడు వేల రెండు వందల ఇరవై నాలుగు రూపాయలు. సరే, ఇన్స్టాగ్రామ్లో అకౌంట్ ఒక పదివేలు అనుకుందాం, మొత్తం కలిపినా ఒక ఇరవై వేలు. ఈ ఇరవై వేల రెవెన్యూతో నువ్వు ముప్పై కోట్లు ఎలా సంపాదించావు? ముప్పై కోట్లు అంటే దాంట్లో ఎనిమిది కోట్లు పెట్టి ఇల్లు ఎలా కట్టావు? నాలుగు స్పోర్ట్స్ బైక్లు, రెండు కియా కార్లు, ఇవన్నీ ఏ విధంగా వస్తాయి? సో ఆ ప్లాన్ ఏంటో మాకు కూడా చెప్తే, మాకు కూడా కియా కార్లు అంటే చాలా ఇష్టం, స్పోర్ట్స్ బైక్లు అంటే చాలా ఇష్టం. సో మేము కూడా కొనుక్కుంటాం, మేము కూడా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని అదే రెవెన్యూ సంపాదించుకుంటూ మేము కూడా చేసుకుంటాం. అయ్యా బాయ్యా సన్నీ యాదవ్, ఇవన్నీ ఇప్పుడు నీ రెవెన్యూ చూపించడం ద్వారా నువ్వు ఏం చెప్పబోతున్నావు? నువ్వు చేసిన ఆ ప్రమోటింగ్ ఏదైతే ఉందో దాన్ని సమర్థించుకుంటున్నావా అనేది నీకు స్ట్రైట్ క్వశ్చన్. ఇక చూసుకుంటే బాయ్యా సన్నీ యాదవ్ ఇప్పటికే తనపైన కేసు నమోదైంది, తను ప్రస్తుతానికి పరారీలో ఉన్నాడు. నువ్వు ఈ చూపించే రెవెన్యూ వల్ల నిన్ను నువ్వు సమర్థించుకున్నట్లయితే మరి పోలీసుల ముందుకు ఎందుకు రావట్లేదు, మీడియా ముందుకు ఎందుకు రావట్లేదు? నా ఇన్కమ్ కేవలం నీ ప్రమోషన్ల ద్వారానే, ఆ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం ద్వారానే నాకు ఇన్కమ్ రాలేదు, నేను నా యూట్యూబ్ ఛానల్ కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది అని చూపించుకునే ప్రయత్నం చేశావు కాబట్టి మరి పోలీసుల ముందుకు రావచ్చు కదా, నీ మీద నమోదైనటువంటి కేసులు రాంగ్ అని ప్రూవ్ చేసుకోవచ్చు కదా, ఎందుకు రావట్లేదు? అయితే నీ సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఐదు వందలకు పైగా ప్రమోటింగ్ వీడియోలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎందుకు తొలగించాల్సి వచ్చింది? సేమ్ టైం నీ వల్ల బలైపోయినటువంటి యువతకి నువ్వేం సమాధానం చెప్పబోతున్నావు? ఇవన్నీ నువ్వు పోలీసుల ముందుకు విచారణ హాజరై ఖచ్చితంగా నిజాలు చెప్పాల్సిన అవసరం అయితే అంత ఉంది. ఇక నీ మీద ఆరోపణలు చేస్తున్నారని చెప్పి ఇప్పటికే చాలాసార్లు చెప్పుకున్నావు. నా అన్వేషణ తనకి కూడా ఒక సమాధానం క్లారిటీ ఇవ్వు. అలాంటి వ్యక్తి నీ జోలికి ఇంకా రాకుండా ఉంటాడు.
నువ్వు ఇచ్చే క్లారిటీ మీద ఖచ్చితంగా నీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. సో బాయ్యా సన్నీ యాదవ్ బయటకు రా, నీ మీద వచ్చినటువంటి ఆరోపణలు కావచ్చు, విమర్శలు కావచ్చు, దీనికి ఒక క్లారిటీ ఇవ్వు.